సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారు. సైబరు నేరా అమ్మ సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారు.
సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారు. సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారు.
కొత్త కొత్త పద్ధతిలో కోట్లు కొల్లగొడుతున్నారు.
కొత్త కొత్త పద్ధతిలో కోట్లు కొల్లగొడుతున్నారు.
అమ్మ కొత్త కొత్త పద్ధతిలో కోట్లు కొల్లగొడుతున్నారు.
కొత్త కొత్త పద్ధతిలో కోట్లు కొల్లగొడుతున్నారు.
ఆ సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారు.
సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారా?
అన్నన్నో మాయన్న జాగ్రత్తలు ఓయన్నా.
అవన్నన్నో మాయన్న జాగ్రత్తలు మాయన్న.
ఆ అమ్మమ్మో మాయమ్మ జాగ్రత్తలు ఓయమ్మ.
అవన్నమ్మో మాయన్న జాగ్రత్తలు ఓయమ్మ.
ఆ సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారు.
సైబరు నేరాగాళ్ళు చాలా హుషారుంటారు.
కొత్త కొత్త పద్ధతిలో కోట్లు కొల్లగొడుతున్నారు.
కొత్త కొత్త పద్ధతిలో కోట్లు కొల్లగొడుతున్నారు.
మీ ఆధార్ కార్డు నంబర్ ఇయ్యమంటారు. మీ ఆధార్ కార్డు మీ సెల్లు నంబరు మాకియ్యమంటారు.
మీ ఆధార్ కార్డు నంబర్ ఇయ్యమంటారు. మీ సెల్లు నంబరు మాకియ్యమంటారు.
మాటలల్ల వడగొట్టి మాయ చేసిపోతారు. సైబరు నేరాగాళ్ళు ఆ సైబరు నేరాగాళ్ళు అన్నన్న మాయన్న జాగ్రత్తలు ఓయమ్మ.
చాలా హుషారుంటారు. సైబరు నేరగాళ్ళు చాలా హుషారుంటారు. అన్నన్న మాయన్న జాగ్రత్తలు ఓయన్న.
అమ్మమ్మో మాయమ్మ జాగ్రత్తగా ఉండాలి.
అమ్మమ్మో మాయమ్మో జాగ్రత్తలు ఉండాలి.
ఆధార్ కార్డు ఉంటే మాకు జిరాక్స్ ఇయ్యమంటారు.
ఆధార్ కార్డు ఉంటే నాకు జిరాక్స్ ఇయ్యమంటారు.
పాను కార్డు ఉంటే మాకు నంబరు పెట్టుమంటారు.
పాన్ కార్డు ఉంటే నాకు నంబరు పెట్టుమంటారు.
మాయ మాటలు చెప్పి మసకగొట్టుతుంటారు. సైబరు నేరాగాల్లో సైబరు నేరాగాల్లో అన్నన్న మాయన్న జాగ్రత్తలు ఓయన్నా.
నేరగాళ్ళు చాలా హుషారుంటారు. సైబరు నేరగాళ్ళు చాలా హుషారుంటారు. అన్నన్న మాయన్న జాగ్రత్తలు ఓయన్న.
పోలీస్ స్టేషన్ నుండి ఫోను చేస్తున్నామని
పోలీస్ స్టేషన్ నుండి ఫోను చేస్తున్నామని
గంభీరంగా మాట్లాడి గావర పెడుతుంటారు.
గంభీరంగా మాట్లాడి గావర పెడుతుంటారు.
ఐదు వేల రూపాయలు ఫోను పే చెయ్యమని
ఐదు వేల రూపాయలు ఫోను పే చేయమని
నీ కేసును ఇందులోన తీసేస్తామంటారు.
నీ కేసును ఇందులోన తీసేస్తామంటారు.
మాయమాటలు చెప్పి బెదిరిస్తా ఉంటారు. సైబరు నేరాగాల్లో చాలా హుషారుంటారు.
చాలా హుషారుంటారు. సైబరు నేరగాళ్ళు చాలా హుషారుంటారు.
అన్నన్న మాయన్న జాగ్రత్తలు ఓయన్నా.
అన్నన్న మాయన్న జాగ్రత్తలు ఓయన్న.
ఆ అమ్మమ్మ మాయమ్మో జాగ్రత్త ఓయమ్మ.
అమ్మమ్మ మాయమ్మ జాగ్రత్తలు ఓయన్న.
మరి అదేవిధంగా పల్లెలకు వెలుగులొచ్చెనమ్మా మాయమ్మల్లారా. కంటి పల్లెలకు వెలుగులొచ్చెనమ్మా మాయమ్మల్లారా.
పల్లెలకు వెలుగులొచ్చెనమ్మా మాయమ్మల్లారా.
ఆ ప్రజాపాలన పల్లెకొచ్చెనమ్మా ఓయమ్మల్లారా.
ప్రజాపాలన పల్లెకొచ్చెనమ్మా మాయమ్మల్లారా.
తెలంగాణ మన సర్కారన్నా తెచ్చను మంచి పథకాలన్నా. గృహజ్యోతి మహాలక్ష్మి మహిళలకెంతో మేలు చేసెను.
మహిళలకెంతో మేలు చేసెను, మహిళలకెంతో మేలు చేసెను.
రెండు వందల యూనిట్ల వరకు మాయమ్మల్లారా.
ఉచిత కరెంటు మనకందించేను ఓ తల్లుల్లారా, పల్లెలకే వెలుగుల.
పల్లెలకే వెలుగులొచ్చెనమ్మా మాయమ్మల్లారా, ప్రజాపాలన పల్లెకొచ్చెనమ్మా మాయమ్మల్లారా.
ఐదు వందల రూపాయలకే గ్యాసు బుడ్డిని అందించేను అన్న మాట నిలబెట్టుకొని ఆడబిడ్డలకు అండ నిలిచెను.
ఆడబిడ్డలకు అండ నిలిచెను, ఆడబిడ్డలకు అండ నిలిచెను.
ఆ ఆర్టీసీ ఆ బస్సులల్ల చూడు మా తల్లుల్లారా, ఉచిత ప్రయాణం మీకందించేను మా చెల్లెల్లారా, పల్లెలకే వెలుగులొచ్చెనమ్మా.
ఆ పల్లెలకే వెలుగులొచ్చెనమ్మా మాయమ్మల్లారా, ప్రజాపాలన పల్లెకొచ్చెనమ్మా మా తల్లుల్లారా.
చదువుకునేటి ఆడపిల్లలు ఊరికి పోయే అక్క చెల్లెలకు పైసా ఖర్చు లేకుండా జీరో టిక్కటి ప్రయాణమమ్మా.
జీరో టికెట్ ప్రయాణమమ్మా, జీరో టికెట్ ప్రయాణమమ్మా.
ఆ ఉచితంగా బస్సులల్లోనా మా తల్లులకు ప్రయాణమెంతో మేలు జరిగేనో మా తల్లుల్లారా, పల్లెలకే వెలుగులొచ్చెనమ్మా ఓ ఎమ్మల్లారా.
ఆహా, పల్లెలకే వెలుగులొచ్చెనమ్మా మా తల్లుల్లారా, ప్రజాపాలన పల్లెకొచ్చెనమ్మా మా అన్నల్లారా. నీళ్లు పడ్డ చినుకు పడ్డట్టు,
పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికెటట్టు,
పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికేటట్టు,
బల బల పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికెటట్టు,
పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికేటట్టు,
భూమి తల్లి కడుపులోన నీళ్ళన్నీ నిండేటట్టు,
భూమి కల్లి కడుపులోన నీళ్ళన్నీ నిండేటట్లు,
అడ్డు కట్టలేసుకుందము మా రైతన్న,
అడ్డుకట్టలేసుకుందాము మా రైతన్న,
అడ్డు కట్టలేసుకుందము మా రైతన్న,
అడ్డుకట్టలేసుకుందాము మా రైతన్న,
నీళ్ళ నాగబట్టుకుందము మా రైతన్న.
నీళ్ళ నాగ పట్టుకుందాము మా రైతన్న.
ఆ పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికెటట్టు,
పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికేటట్టు,
భూమి తల్లి కడుపులోన నీళ్ళన్నీ నిండేటట్టు,
భూమి తల్లి కడుపులోన నీళ్ళన్నీ నిండేటట్టు,
భలే అడ్డు కట్టలేసుకుందము మా రైతన్న,
మా అన్నలారా అడ్డుకట్టలేసుకుందాము మా అన్నలారా,
నీళ్ళ నీళ్ళ నాగబట్టుకుందము మా రైతన్న.
నీళ్ళలాగా పట్టుకుందాము మా రైతన్న.
కొండబోలె మొగులు వచ్చ కుండపోత వాన గురిసే,
కొండ ఓల మొగులు పచ్చ కుండపోత వాన కురిసే,
కుండపోత వాన గురిసె ఎండ మల్ల గొట్టవట్టే,
కుండపోత వాన కురిసే ఎండ మల్ల కొట్టబట్టే,
అయ్యో కుండపోత వాన గురిసె ఎండ మల్ల గొట్టవట్టే,
కుండపోత వాన కురిసే ఎండ మల్ల కొట్టబట్టే,
భూమిలోన నీళ్లు లేకనే మా రైతన్న,
భూమిలోన నీళ్లు లేకనే మా రైతన్న,
భూతాపం పెరగబట్టనే మా కూలన్న.
భూతాపం పెరగబట్టనే మా రైతన్న.
అందుకే పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికెటట్టు,
పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికేటట్టు,
భూమి తల్లి కడుపులోన నీళ్ళన్నీ నిండేటట్టు,
తల్లి కడుపులోన నీళ్ళన్నీ నిండేటట్టు,
వాన నీళ్లు వరద నీళ్లు వాడుకునే నీళ్ళన్నీ
వాన నీళ్లు వరద నీళ్లు వాడుకునే నీళ్ళన్నీ
ఆ ఇంకుడు గుంతల్లో నా ఇనికటట్టు చేద్దాము.
ఇరుకుడు గుంతల్లో నా ఇరికెటట్టు చేద్దాము.
రేపటి మన పిల్లల కోసం మాయన్నలారా
మా రైతన్న రేపటి మన పిల్లల కోసము మన రైతన్న
డబ్బు దాచిపెట్టినట్టుగా ఓ తల్లులారా
డబ్బు దాచి పెట్టినట్టుగా మా రైతన్న
నీళ్లు దాచిపెట్టాలమ్మో మాయమ్మలారా,
నీళ్లు దాచి పెట్టాలమ్మో మాయమ్మలారా,
ఆ నీళ్లు దాచిపెట్టాలయ్యా మాయన్నలారా.
నీళ్లు దాచి పెట్టాలయ్యో మాయమ్మలారా.
భూగర్భ జలాలను పెంపు చేసుకుందాము,
భూగర్భ జలాలను పెంపు చేసుకుందాము,
భూగర్భ జలాలను పెంపు చేసుకుందాము.
భూగర్భ జలాలను పెంపు చేసుకుందాము.
కరువు కాటకాల నుండి మాయన్నలారా
కరువు కాటకాల నుండి మాయన్నలారా
మనమురా మనము బయట వాడాలన్నో రైతన్నలారా,
మనము బయట వాడాలన్నో మాయన్నలారా,
మనము బయట వాడాలన్నో మాయన్నలారా.
మనం బయట వాడాలన్నో మాయన్న.
ఆ పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనికెటట్టు,
పడ్డ చినుకు పడ్డట్టు భూమిలోన ఇనుకటట్టు,
భూమి తల్లి కడుపులోన నీళ్లు నింపుకుందాము.
భూమి తల్లి కడుపులోన నీళ్లు నింపుకుందాము.